సైన్యం అతనికి వ్యతిరేకంగా మాట్లాడిన వాడు షెబ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ షెబ అనే ఒక వ్యక్తి దావీదు సైన్యం దగ్గరికి వెళ్ళి, మీరు ఎంతకాలం ఆయనను వెంబడిస్తారు, మీరు ఎంతకాలం ఇంకా ఆయన చేతి కింద బ్రతుకుతారు, నా దగ్గర రండి మిమ్మల్ని చూసుకుంటానని లేనిపోని మాటలు చెప్పి దావీదుతో ఉన్న కనెక్షన్ కట్ చేశాడు. మీరు ఒకసారి ఆ మాట చూడండి. రెండవ సామ్యేలు గ్రంథం ఇరవయవ అధ్యాయం మొదటి వచనం. రెండవ సామ్యేలు ఇరవై మొదటి వచనం.
బెన్యామీయుడగు బిక్రీ కుమారుడైన షెబాయాను పనికిమాలినవాడొకడు అచ్చట నుండెను.
ఆ పనికి మాలిన వాడు ఒకడు అచ్చట ఉండెను.
దావీదునందు మనకు భాగము లేదు, యెషయి కుమారునియందు మనకు స్వాస్థ్యం ఎంత మాత్రమును లేదు.
ఆ దావీదు యందు మనకు అసలు భాగమే లేదు, యెష్షయి కుమారుని యందు మనకు అసలు స్వాస్థ్యమే ఎంత మాత్రము లేదు.
ఇశ్రాయేలు వారులారా, మీరందరూ మీ మీ గుడారములకు పొండని.
ఆ మీరందరూ మీ గుడారాలకు వెళ్ళిపో.